మళ్ళీ మాలినికి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే మళ్ళీ ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తుందని చెప్పేసి అయితే ఆ కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే ఏంటి మళ్ళీ ఈ టైంలో ఫోన్ చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా బాధపడుతూ, అక్క నా బిడ్డని నీకు పుట్టగానే ఇచ్చేస్తాను కదక్క, ఎప్పుడైనా నాకు ఎత్తుకోవాలనిపించినా, ఎప్పుడైనా తనతో ఆడుకోవాలనిపించినా నేను అక్కడికి వచ్చి ఆడుకోవచ్చా, తనను ఎత్తుకోవచ్చా, తనకి ఎప్పుడైనా నేను నా చేతులతో తినిపించవచ్చా, తనతో ఎప్పుడైనా ఆడుకొని నేను కూడా ఉండొచ్చా తన దగ్గర అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఒక్కసారిగా బాధపడిపోతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం చాలా బాధపడుతూ, అక్క నా బిడ్డని ఎప్పుడైనా నేను ఎత్తుకోవాలన్నా, ముద్దు పెట్టుకోవాలన్నా, ఆడుకోవాలన్నా, తినిపించాలన్నా నేను నీ దగ్గరికి వచ్చి అలా చెయ్యవచ్చా అక్క అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఏంటి మళ్ళీ ఎంత బాధపడుతుంది, నాకు బిడ్డని ఇచ్చేస్తానంటే ఇంత బాధపడుతుందా మళ్ళీ అని చెప్పేసి అయితే అనుకుంటూ తను కూడా చాలా బాధపడుతూ అయితే అక్కడ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే తన మాటలు వినలేక, తన బాధని చూడలేక తన ఫోన్ అయితే కట్ చేసేస్తూ ఉంటుంది. అలా తన కింద కూర్చొని అయితే తను బాధపడుతూ ఉంటుంది. నేను ఎలాగో దూరం అయ్యాను బిడ్డ ప్రేమకి, తను కూడా బాధ పెడుతున్నట్టు నేను ఉన్నానని చెప్పేసి అయితే తను కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ కూడా తన బిడ్డను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.